Hello hi, welcome back to my channel Sisira official. Today video వచ్చేసి సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ పిల్లలకైతే మనం ఫుడ్ పెడతాం కదండి. సో ఈ ఫుడ్ అనేది మనం బయట నుంచి తెచ్చే సెర్లాక్ పౌడర్ కానీ, ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేసే సెర్లాక్ పౌడర్ కానీ పెడతాం కదండి. సో మనం డైలీ రొటీన్గా మనం ఈ ఫుడ్డే పెట్టడం వల్ల పిల్లలు అనేది ఇష్టంగా అస్సలు తినలేరు కదండి. సో అప్పుడప్పుడు ఇలాంటి ఆకుకూరలతో ఫుడ్ అనేది పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇంకా వాళ్ళు చాలా హెల్తీగా కూడా ఉంటారండి. సో ఈ ఆకుకూర వచ్చేసి మునగాకండి, మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. సో ఈ మునగాకు వచ్చేసి పిల్లలు చాలా మంచిదండి, బ్లడ్ అనేది ఎక్కువ పడుతుంది, ఇంకా కళ్ళకు కూడా చాలా మంచిది పిల్లలకి. ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కూడా ఈ మునగాకు తింటే చాలా మంచిది. సో టూ టేబుల్ స్పూన్ వచ్చేసి ఎర్ర కందిపప్పు, మసూర్ దాల్ అంటారు. సో ఇది కూడా పిల్లలకి చాలా మంచిదండి. వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి కందిపప్పు, టూ టేబుల్ స్పూన్ వచ్చేసి రైస్ అండి. ఇలా వీటన్నిటిని త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. త్రీ టైమ్స్ వాష్ చేసుకుని మనం ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే మనం దీన్ని వాటర్ వేసుకుని, ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, ప్రెషర్ కుక్కర్లో అయితే త్రీ ఫోర్ విజిల్ వచ్చే వరకు మనం బాయిల్ చేసుకోవాలండి. సింపుల్గా ఈజీగా అయితే మనం ఇలా కుక్కర్లో పెట్టేసుకుని అయితే మనం ఏదైనా పని చేసుకుని వచ్చే లోపల ఇదైతే బాయిల్ అయిపోతుందండి. సో ఇలా బాయిల్ అయినాక మనం దీన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి కొంచెం మెత్తగా. పిల్లలకి మెత్తగా ఉంటేనే బాగా తింటారండి, గట్టిగా ఉండడం వల్ల పిల్లలు తొందరగా తినలేరు. సో ఇలా మెత్తగా చేసుకున్నది మనం
ఇలా వేరే బౌల్లోకి అయితే వేసుకుని ఒక చిటికెడు సాల్ట్ అండి, ఇది కూడా ఆప్షనే అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి అండి. నెయ్యి వచ్చేసి పిల్లలకి చాలా పోషకాలను ఇస్తుంది. సో బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అవుతుందండి. పిల్లలకి పాల తర్వాత ఎక్కువ పోషకాల నుంచి ఎక్కువ బలాన్ని ఇచ్చేదంటే ఈ నెయ్యేనండి. సో పిల్లలకి ఫుడ్లో డైలీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి అయితే యాడ్ చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేసి కూడా మీ పిల్లలకైతే ఒకసారి పెట్టి చూడండి. సో ఇదండి ఈరోజు ఈరోజు వీడియో వచ్చేసి. సో ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.